హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం వచ్చేసి మిర్చిలో వచ్చేసి మందు స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. మనం మిర్చిలో ఈరోజు మనం మిర్చిలో ఏ మందు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మన మిర్చి వచ్చేసి ఆల్రెడీ నా ప్లాంటేషన్ చేయడం జరిగింది మిత్రులారా. రీసెంట్గా కూడా వర్షాలు పడడం జరిగింది, అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. మనం కూడా మిర్చి అనేది ప్లాంటేషన్ చేయడం జరిగింది మిత్రులారా. ఈ ప్లాంటేషన్ చేసిన తర్వాత మన మిర్చి ఎలా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా ఈరోజు మనం మిర్చిలో వచ్చేసి ఏ విధమైన మందులు మనం స్ప్రే చేసుకుంటే స్ప్రే చేసుకోవాలి, అంతేకాకుండా మనం మిర్చిలో వచ్చేసి ఫస్ట్ మొదటి దఫా ఎరువులు మనం ఏమి ఇచ్చుకుంటే మనకు బాగుంటుంది ఏంటనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా నేను చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మన క్రాప్ ఎలా ఉందో చూద్దరుగా రండి మిత్రులారా. ప్రజెంట్ మన మిర్చి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మా ప్రాంతంలో వర్షాలు అనేవి పడడం జరిగిందనమాట. నిన్న నైట్ కొంచెం వర్షం పడింది అనమాట. నార అనేది కూడా అంతా పీకేయడం జరిగింది మిత్రులారా. మనం అంటే ఎదబెట్టుకోవడం జరిగింది. ఎదబెట్టిన తర్వాత నార అనేది పీకి సర్దించడం జరిగింది అనమాట. అంటే మేము మేము ఎక్కువగా అనేది ఓపీ వెరైటీస్ సాగు చేస్తాం అనమాట. ఈ నాటు వెరైటీస్ సాగు చేస్తూ ఉంటాం మిత్రులారా. ఎడ్లతోని మనం ఎదబెట్టుకుని ఎదబెట్టిన తర్వాత మనం అంతా కూడా నారంతా తీసేసి సర్దేయడం జరిగింది అనమాట. ఎక్కడన్నా గ్యాపుల్లో కూడా గ్యాపులు కూడా పెట్టడం జరిగింది మిత్రులారా. మనది మిర్చి అయితే ప్రజెంట్ ఓవరాల్గా ఈ విధంగా ఉందన్నమాట. మనం మిర్చి ఈ సంవత్సరం వచ్చి సుమారు రెండున్నర ఎకరాల దాకా సాగు చేయడం సాగు చేస్తున్నాం మిత్రులారా. కొంచెం తగ్గించామన్నమాట. Last year three three and half acres సాగు చేసాము. ఈ సంవత్సరం కొంచెం ఒక వన్ ఎకర్ తగ్గించి రెండున్నర ఎకరాలు మిర్చి అనేది ఈ సంవత్సరం మనం సాగు చేస్తున్నాం మిత్రులారా. మిర్చి అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అక్కడక్కడ లైట్గా పండాకు తగులుతుంది మిత్రులారా. దానికి సంబంధించి ఈరోజు మనం మందు స్ప్రే చేద్దామని చెప్పి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది ఓవరాల్గా వచ్చేసి మిర్చి అయితే ఇక ఈ విధంగా ఉందన్నమాట. అంత నారే కాబట్టి అంత పెద్ద స్టేజ్ అయితే లేదు. ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఆల్రెడీ ఫస్ట్ దఫా ఎరువులు కూడా ఇచ్చామన్నమాట. మనం ఫస్ట్ దఫా ఎరువులు వచ్చేసి ఎకరానికి ఒక సంచి కాడికి డిఏపి, దాంతోపాటు ఇరవై ఇరవై సున్నా పదమూడు ఈ రెండు కలిపి మనం ఫస్ట్ దఫా ఎరువుల్లో ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఆల్రెడీ ఇచ్చి మందు అనేది మనం జిమ్ ఇచ్చేసి తర్వాత ఎడ్లతోని గుంటకు కొట్టామన్నమాట. నిన్న గుంటకు అనేది కొట్టేసామన్నమాట. అక్కడక్కడ కలుపు ఉందన్నమాట. కొద్దిగా కలుపు తీపించాలి. మొక్కలమ్మట గడ్డి అనేది ఉందన్నమాట. చూసినట్లయితే మీరు ఈ గడ్డి అనేది మొక్కల మధ్యలో పోయింది, కానీ అక్కడక్కడ ఈ మొక్కల దగ్గర గడ్డి ఉంది మిత్రులారా. ఈ కలుపు అనేది తీపించాలన్నమాట. ఈ ప్రస్తుతానికైతే మనది మిర్చి అయితే క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ల్యాన్సర్ గోల్డ్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఎస్పీట్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్, దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ ఎస్పీ ఫామ్లో ఎస్పీ ఫార్ములేషన్లో ఉంటుంది. అంటే ఇది సోలబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది మనకి సుమారు ఒక కేజీ తెచ్చుకుంటే నాలుగు ఎకరాల దాకా మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. మన కేజీ వచ్చేసి సుమారు పన్నెండు వందల రూపాయల దాకా మనకి మార్కెట్లో ఉంది మిత్రులారా. ఇదేంటంటే మనకి తెల్లదోమ కానీ పచ్చదోమ, మిరప పంటలో ఆశించే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దాంతోపాటు ఇప్పుడు మనం మొక్కలు చూసారు మీరు ఎలా ఉన్నాయనేది. ఈ టైంలో వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి దానికి సంబంధించి సాగారిక తీసుకొచ్చాం మిత్రులారా. ఇది ఇఫ్కో వాళ్ళదనమాట. దీని లోపల మనకి సీవీడ్ ఉంటుందన్నమాట. ఇది మనం ఒక లీటర్ తెచ్చుకున్నట్టయితే సుమారు మూడు ఎకరాల దాకా మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది దీన్ని మనకి పంటకాలం మొత్తంలో మనం మూడు స్పాల్ మూడు సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ సారి వచ్చేసి మనకి ప్లాంట్ ఎస్ ఎస్లాబి అంటే మనకి ప్లాంట్ పెట్టిన తర్వాత మనకి స్టార్టింగ్ స్టేజ్లో మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ స్ప్రే వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో, తర్వాత మూడో స్ప్రే వచ్చేసి ఫ్లవర్ సెట్ అయ్యే స్టేజ్లో, ఈ విధంగా మనం మూడు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులు. ఇది మనకి సుమారు కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయల దాకా మనకి మార్కెట్లో ఉంది. దీంతోపాటు సాఫ్ తీసుకున్నాం మిత్రులారా. మనకి అక్కడక్కడ కొద్దిగా లైట్గా ఈ పండాకు తగులుతుంది, దానికి సంబంధించి సాఫ్ తీసుకున్నాం యూపీఎల్ వాళ్ళనమాట. మనకి కార్బనిజం ట్వెల్వ్ పర్సెంట్, దాంతోపాటు మ్యాంకోజెబ్ వచ్చేసి sixty three percent wettable powder రూపంలో ఉంటుంది. మనకి సుమారు కేజీ వచ్చేసి మార్కెట్లో ఏడు వందల రూపాయల దాకా మనకి అమ్మడం జరుగుతుంది మిత్రులారా. మనం కేజీ తెచ్చుకుంటే చిన్న మొక్కలు కాబట్టి మనం నాలుగు ఎకరాలకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. పెద్దగా అయితే మనం పెద్దగా అయినట్లయితే చెట్లు మనం మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి సరిపోతుంది మిత్రులారా. ఈ విధంగా మనం ఈ మూడు కలిపి కాంబినేషన్లో వచ్చేసి మనం ఈరోజు మిర్చిలో వచ్చేసి స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీకు నేను మరలా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా.
నాన్నకి ఈడవాడి ఏదో ట్యాప్ ఉంది.
ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. యూపీఎల్ కంపెనీ వాళ్ళది ల్యాన్సర్ గోల్డ్ అనమాట. ఇది మనకి స్టార్టింగ్ చిన్న నారు స్టేజ్లోనే ఉంది కాబట్టి ఎప్పుడైనా సరే మందులు అనేది మనం చిన్న డ్రగ్ నుంచి హెవీ డ్రగ్స్ మనం యూజ్ చేసుకోవాలి మిత్రులారా. స్టార్టింగ్లో మనకి ఏం పెద్ద డిసీజెస్ ఎక్కువగా ఉండవు కాబట్టి మనం ల్యాన్సర్ గోల్డ్ తీసుకురావడం జరిగింది అనమాట. దీని లోపల మనకి ఇమిడాక్లోపిరిడ్, దాంతోపాటు ఎస్పేట్ ఉంటుందన్నమాట. ఈ రెండు టెక్నికల్స్ కలిపి ఉంటాయన్నమాట. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి మనం సాఫ్ యూపీఎల్ వాళ్ళు సాఫ్ తీసుకొచ్చారనమాట. కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి అక్కడక్కడ పండాకు వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. ఈ విటమిన్స్ లోపం వల్ల కూడా, ఈ డిఫిషియన్సీ వల్ల కూడా అక్కడక్కడ పండాకు వస్తుందని చెప్పి దానికి సంబంధించి మనం సాగారిక తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈ మూడు కలిపి ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.